విత్ టూ బార్డర్స్, శారీలో సేమ్ బార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే బ్లౌజ్ చూడండి ఎయిటీ సెంటీమీటర్స్ యాజ్ టీజ్గా మీకు బార్డర్ నావీ బ్లూ అంటే బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లాక్ కలర్ నుండి శారీ అయితే బార్డర్ వచ్చేసి శారీ కాంబినేషన్ అంతా శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో బాందిని ప్రింట్ స్పెషల్ కలెక్షన్ అయితే చూపిపోతున్నానండి. వీడియో మొత్తం బాందిని స్పెషల్స్. మీకు వీడియోలో three types of bandhani printed sarees చూపిపోతున్నాను. మీకు two side border bandhani print two side border వస్తుంది, ప్యాచ్ వర్క్ డిజైన్ ఉంటుంది. ఇవి కాకుండా bandhani print with shibori border three designs ఉండబోతున్నాయి. చాలా బాగుంటుంది. బాందిని ప్రింట్ ఎవరైతే లైక్ చేస్తున్నారో ఈ వీడియో మిస్ కాకండి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో బాందిని ప్రింటెడ్ శారీస్లో మీకు చూపిస్తున్న first design patch work saree, bandhani prints with patch work ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా బాందిని ప్రింట్స్ మోడల్స్ చూసినట్లయితే మొత్తం ప్రింటెడ్ బాందినీస్ వస్తూ ఉంటాయి. ఇంకా మీకు కొంచెం డిఫరెంట్గా కావాలి బాందిని ప్రింట్స్లో అనుకుంటే ఈ మోడల్స్ మీరు చెక్ చేయొచ్చు. వీటిలో వచ్చే బార్డర్స్ టూ బార్డర్స్ కూడా వాటర్ పెయింట్ డిజైన్ వస్తుంది. సో మీకు బార్డర్స్ చూడండి, వాటర్ పెయింట్ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా బాందిని ప్రింట్స్ వచ్చేసి ఇందులో హైలైట్ ఇంకోటి ఏమిటంటే ప్యాచ్ వర్క్ డిజైన్ అండి. ఇక్కడ మీకు చూపిస్తూ కనిపిస్తున్న ఈ ఫ్లవర్ అయితే ఫ్లవర్ డిజైన్ ఏదైతే ఉందో ఇదంతా ప్యాచ్ వర్క్ వస్తుంది. ఆ ప్యాచ్ కూడా మీకు వాటర్ పెయింట్ బార్డర్తో వస్తున్న వాటర్ పెయింట్తో మ్యాచ్ అవుతూ శారీ ఇలా వస్తుంది. మీకు క్వాలిటీ బాగుంటుంది. వీటిలో బ్లౌజెస్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. ఇలాగా blouse saree five point five zero meters light weight వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే వన్ మీటర్ వరకు మీకు బార్డర్, బ్లౌజ్, పళ్ళు ఒకే కాంబినేషన్ ఉంటుంది, వాటర్ పెయింట్ కాంబినేషన్. వీటి price six double nine free shipping. And ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫైవ్ కలర్స్ వస్తాయి వీటిలో. ఈ కలర్ మీకు ఎల్లో కలర్, కొంచెం డార్క్ ఎల్లో కలర్ వచ్చింది. అండ్ వాటర్ పెయింట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో శారీ. ఇవి కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. అంటే మీకు ప్రింట్ ఉంటుంది, ప్యాచ్ వర్క్ ఉంటుంది. సో బాందిని ప్రింట్ ఉంటుంది, ప్యాచ్ వర్క్ కూడా ఉంటుంది. టూ డిజైన్స్ ఒకే శారీలో వస్తున్నాయి. మీకు ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, సిక్స్ డబల్ నైన్ రూపీస్కే all over India free shipping వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు వీడియోలో సరిగ్గా అర్థం కావట్లేదు, ఫొటోస్లో చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా మీకు వాట్సాప్లో సెండ్ చేస్తాం. అండ్ ఇందులో ఇంకో colour dark chocolate colour combination, bandhani print with మీకు వైలెట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో మీకు వాటర్ పెయింట్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో ఇవి కలర్స్ కూడా పోవండి, కలర్ గ్యారంటీ ఉంటుంది.
అండ్ పళ్ళు వన్ మీటర్ వరకు ఇలాగా. అండ్ ఈ patch work with bandhani printed శారీలో లాస్ట్ కలర్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ మాత్రం మీకు ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. వీటి ప్రైస్ కూడా ప్రైజెస్ వచ్చేసి six double nine free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్. ఈ శారీ కంప్లీట్గా మీకు ప్రింటెడ్ బాందిని వస్తుంది. ఫస్ట్ చూపించిన ప్యాచ్ వర్క్ డిజైన్స్ వద్దు అనుకుంటే మీరు ఈ కంప్లీట్ బాందిని ప్రింట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. బోర్డర్స్ కూడా విత్ టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే బ్లౌజ్ చూడండి ఎయిటీ సెంటీమీటర్స్ యాజ్ టీజ్గా మీకు బార్డర్ వచ్చిన కాంబినేషనే షిబోరి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ షిబోరి ప్రింట్ విత్ మీకు శారీ బాందిని ప్రింట్ వస్తుంది. పైచింగ్ కూడా మీకు సో షిబోరి ప్రింట్. వీటి వీటి price six fifty free shipping. And ఇందులో ఇంకో కలర్ చూసుకుంటే డార్క్ బ్రౌన్ కలర్ వచ్చింది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన తర్వాత కూడా షిప్పింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీగా ప్రతి ఆర్డర్ పంపి. అండ్ ఈ కలర్ మీకు అంటే dark navy blue but black కలర్లా కనిపిస్తుందండి మీకు. అంటే బ్లాక్ కలరే శారీ అయితే బాగా డార్క్ బ్లూ వచ్చేసింది. మీ ఈ శారీకి బార్డర్స్ కూడా టూ బార్డర్స్ ఏం వచ్చింది. అండ్ బ్లౌజ్ ఇలాగా. సో బ్లాక్ కలర్ అయితే ఈ శారీ వస్తుంది. ఇన్ కేస్ మీకు బ్లాక్ వద్దనుకుంటే ఈ శారీ అవాయిడ్ చేయొచ్చు. విత్ ఎమరాల్డ్ గ్రీన్ బార్డర్ వచ్చింది. మీరు బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళు అయితే ఈ శారీ అయితే బాగుంటుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, పళ్ళు ఇలా వస్తుంది. చెప్తున్నాను మీకు ప్రతి డిజైన్ మీరు వీడియోలో అర్థం కాకపోతే ఫొటోస్ అడగండి, ఖచ్చితంగా ప్రతిసారి మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ అనేది మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఫోటోలో ఆర్ వాట్సాప్లో ప్రతి డీటెయిల్స్ కనుక్కున్న తర్వాతే కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, విత్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీ కూడా మీకు బ్లాక్ కలర్ లాగే కనిపిస్తుందండి. Black colour and blouse combination ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. వీటి price six fifty free shipping. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్. ఇప్పటి వరకు మీకు చూపించిన శారీ డిజైన్స్లో middle part of the sari borders కాకుండా మిడిల్లో మీకు బాందిని ప్రింట్స్ వచ్చాయి కదా, బట్ ఈ డిజైన్కి మాత్రం బోర్డర్స్లో బాందిని ప్రింట్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తాయి. సో డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. శారీ అంతా ఇలాగనే మీకు రిపీట్ అవుతూ వస్తుంది. వీటికి బ్లౌజ్ కూడా బాందిని ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. మీకు ఈ వీడియోలో చూపించిన ఏ మోడల్ కూడా బాందిని ప్రింట్ బ్లౌజ్ రాలేదు, ఈ శారీకి వస్తుంది. విత్ మీకు బోర్డర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు, డార్క్ మెంతి పచ్చ కాంబినేషన్లో. అండ్ పైచింగ్ కూడా వన్ మీటర్ వరకు చూడండి ఎంత బాగుందో bandhani printed. Sari price seven twenty free shipping. And ఈ శారీస్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority అండి. మీరు ప్రతిసారి ప్రతిరోజు చూసే కలెక్షన్ అంతా కూడా భావన హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్ డిజైన్స్ న్యూ కలెక్షన్స్లోనే చూపిస్తామండి. ప్రతిరోజు డే బై డే మీకు లేటెస్ట్ డిజైన్సే చూపిస్తూ ఉంటాం. బట్ కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్స్ ఉంటుందండి. అండ్ ఇంకో classic colour, so orange with dark navy blue, అంటే బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లాక్ కలర్ నుండి శారీ అయితే బార్డర్ వచ్చేసి శారీ కాంబినేషన్ అంతా ఇలాగా.
అండ్ బ్లౌజ్ చూడండి. సో మీకు ఎనీ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ క్లాత్ గురించి, ఆర్ కలర్స్ గురించి, షిప్పింగ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు చాలా ఫాస్ట్ రిప్లై రిప్లై ఇస్తామండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ కూడా అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. చూస్తున్నారు కదా కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, ప్రతి కలర్ చాలా బాగున్నాయి. ఈ colour dark blue, dark navy blue border వచ్చింది. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో bandhani printed border with yellow colour combination వచ్చింది శారీ. ఈ మోడల్లో last colour, so blouse combination ఇలా వస్తుంది. ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడే కాంబినేషన్ అండి. ప్రైస్ వచ్చేసి seven twenty free shipping. And ఈ వీడియోలో మీకు ఇప్పటివరకు చూపించిన collection bandhani print. So design border వస్తుంది ఆర్ మిడిల్ పార్ట్ వస్తుంది కదా, ఇదంతా ఏమొద్దు, మాకు కంప్లీట్గా బాందిని ప్రింట్సే కావాలంటే ఈ శారీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వేరే డిజైన్ ఏమి రాదండి. కంప్లీట్గా మీరు బార్డర్స్ చూసుకున్నా, శారీ చూసుకున్నా బాందిని ప్రింట్స్ డిజైన్ తోటే వస్తుంది. Saree borders two borders same with blouse combination కూడా ఇలాగ హ్యాండ్స్కి శారీ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ అంతా కూడా మీకు బార్డర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి సో మీరు చూడండి పైట్ చెంగు కూడా మొత్తం బాందిని ప్రింట్స్ ఇచ్చారు. Six fifty free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. So two borders same borders వచ్చి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ. ఇలా అండి, మీరు బాందిని ప్రింట్స్ ఒక వీడియో చేయమంటున్నారని కంప్లీట్గా బాందిని ప్రింట్ ఒకే మోడల్ కాకుండా డిఫరెంట్గా ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాను ఒకే వీడియోలో. ఇలా వస్తుంది. మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు వీడియోలో ఏ కలర్ చీర బాగా నచ్చింది, ఏ కలర్ మీకు మంచిగా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి, కలర్ ఏది బాగుందని. సో అలాంటి డిజైన్స్ మేము మళ్ళీ రీస్టాక్ చేసి ఎక్కువ కలర్స్లో ఎక్కువ డిజైన్స్లో చూపిస్తాం ఖచ్చితంగా. సో మీకు ఇప్పుడే ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇలా వస్తుంది. చాలామంది వీడియోకి లైక్ చేయట్లేదండి. మీకు వీడియో నచ్చి వీడియోలో శారీస్ బాగున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా ఒకసారి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మంచి వీడియోస్ ఇలాంటి రిలేటెడ్ రిలేటెడ్ వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. ప్రతిరోజు కాటన్ శారీస్ కలెక్షన్స్లోనే మీకు మన శారీస్ చూపిస్తూ ఉంటాం. అండ్ ఇందులో ఇంకో కలర్ చూడండి. సో ఈ కాంబినేషన్ కూడా అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. మర్చిపోవద్దు, ఖచ్చితంగా ఫొటోస్ అడగండి, మీకు ఫొటోస్ పంపిస్తాము, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, విత్ గ్రీన్ షేడ్ వచ్చింది శారీ. బార్డర్ ఏమో dark blue and blouse combination ఇలా వచ్చింది. సో శారీ కాంబినేషన్ ఇది కూడా బాగుందండి. ప్రతి కలర్ వీడియోలో చూపించినవి చాలా బాగున్నాయి. Price six fifty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ బాందిని ప్రింటెడ్ కలెక్షన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.